ఏం పేరు బ్రదర్ మీ పేరు?
సార్, నా పేరు వేణుగోపాల్ సార్.
11 ఎస్ఐకి చెప్తాను, వెళ్ళి కలవండి. మీరు ప్రోగ్రాంలో ఉంటున్నారు, నేను చెప్తాను. ఫోన్ నాకు ఎలాగో చేస్తారు తర్వాత. మీరు వెళ్ళి కలవండి, ముందు అక్కడ కలవండి. కాకపోతే నెక్స్ట్ వాళ్ళ ఎంపీడీఓ గారు చెప్తాను,
సార్, మంచిది సార్.
చేపిస్తారు.
సార్, నేను
రేపు వెళ్ళి 11 ముందు ఎస్ఐ గారిని కలవండి. ఏమైందమ్మా? ఆదోని మండలం, ఏ ఊరి? మధ్య గ్రామం. సోమపల్లి ఎవరు? నువ్వేనా? ఎవరు బాగా వాళ్ళు చేసుకుని ప్రజెంట్ అయితే ఇచ్చుకుంటున్నారు. కానీ ఇతని పాత్రలు ఎందుకంటే వాళ్ళందరూ అడ్డుపడుతున్నారంట. వీళ్ళ ఉద్దేశం ఏంటంటే ఏదో లెసన్ గ్రూప్ క్రియేట్ చేసి దాని ద్వారా డబ్బులు సంపాదించాలని వాళ్ళ ఉద్దేశం. ఒకసారి అన్నదమ్ములు ఇద్దరు పిలిపించండి. రేపు వస్తారు, రేపు 10 గంటలకు మీ దగ్గరకు వస్తారు. వీళ్ళకైతే రాలేదని చెప్పినారు, ముందు అక్కడ వెళ్ళి కలవమని చెప్పినారు. ఓకే. ఎస్ఐ గారు రమ్మన్నారు, వెళ్ళి కలిసి మధ్యలో ఉంటుంది. ఉన్నాయి. 5, 10.
ఈరోజు సోమవారం స్పందన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారికి మదాసి కురువ, మదారి కురువ కులపత్రాల గురించి రిప్రజెంటేషన్ ఇవ్వడమైనది. ఈ రిప్రజెంటేషన్ అందుకున్నటువంటి కలెక్టర్ గారు పక్కన ఉన్నటువంటి డిఆర్ఓ మేడం గారిని సవివరంగా అన్ని వివరాలు తెలుసుకుంటూ, ఎందుకు మదాసి కురువలు కర్నూలు జిల్లాలో ఇవ్వడం లేదు, ఎందుకు అప్లై చేసుకోవడం లేదు, దీనిపైన పూర్తిగా విచారణ చేసి సోషల్ వెల్ఫేర్ వాళ్ళు, బీసీ వెల్ఫేర్ వాళ్ళని ఎంక్వైరీ చేపించి దీంట్లో నిజ నిర్ధారణ చేసి ఖచ్చితంగా ఎవరైతే మదాసి కురువకు అప్లై చేసుకుంటారో వాళ్ళ అప్లికేషన్ ప్రతి ఒక్కటి కూడా అప్లికేషన్ ని విచారణ చేసి వాటికి ఖచ్చితంగా ఇచ్చేలాగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్ గారు డిఆర్ఓ గారికి ఆదేశాలు జారీ చేయడం అనేది. ఈ మదాసి కురువ, మదారి కురువ కులపత్రాల కోసం ప్రతి ఒక్కరూ కూడా గ్రామాలలో అప్లై చేసుకునండి. మీరు అప్లై చేసుకునే విధానంలో ఏపీ సేవా పోర్టల్లో అప్లై చేసుకునండి, లేదంటే గ్రామ సచివాలయంలో కానీ మీ సేవలో కానీ అప్లై చేసుకునండి. అప్లై చేసుకునే విధానంలో మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే సుంకన్న మదాసి కురువ 9966946143. మీరు ఈ నెంబర్ చెప్తే ఎట్లా అప్లై చేసుకున్న విధానం కూడా నేను మీ సెల్లులో అప్లై చేసుకునే విధానం కూడా మీకు చూపిస్తాను, చెప్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జిల్లాలోని ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. మీ అప్లికేషన్ ఎంఆర్ఓ గారు రిజెక్ట్ చేస్తే దాన్ని తీసుకొచ్చి కలెక్టర్ దగ్గర అప్పీల్ ఫైల్ చేయాలి. అప్పీల్ ఫైల్ చేస్తే ఆమె ఎంక్వైరీ చేస్తుంది. కాబట్టి మన మండల స్థాయిలోనే నిలబడిపోకూడదు. ప్రతి ఒక్కరూ మీ ఎంఆర్ఓ స్థాయిలో రిజెక్ట్ అయితే దాన్ని కలెక్టర్ దగ్గర తీసుకురావాలని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఇట్లు మదాసి కురువ సుంకన్న. జై మదాసి కురువ, జై జై మదారి కురువ.